అసిక రాజా ప్రొడక్షన్స్ అడవిలో అరుపులు సీన్ టేక్ వన్ మొదలు పెట్టండి హాయ్ బ్రో నమస్కారం అండి మీ పేరు రామన్న మీది విద్యాసాగర్ మీ బ్రో నాని మీ ముగ్గురు లవర్స్ ఉన్నారా అయ్యన్నొద్దు పాయింట్ కి రా నాకుండేదన్న పోయింది నాకు నాకుండేదన్న పోయింది ఓకే ముగ్గురు సింగిల్స్ ముగ్గురు ఒకసారి హ్యాండ్ చూపించండి రైట్ హ్యాండ్ ఏంటి బాబు ఇంకోసారి ముగ్గురు ఒకసారి హ్యాండ్స్ చూపించాను ఎలా ఎలా నా గీతలు ఉంటాయలే అన్న అరిగిపోర్మ మొహం పగిలిపోద్ది మీరు మీ వచ్చింది కదా చూడన్నా మా నోడు కేబిన్నా

మీరు చెప్పం మనం ఒకటి నా శైలుగా బాగున్నాయి చూడలేదు నిజాలు అంటే పబ్లిక్ అయిపోయారంటారా మీరు ఎంచేశారా పబ్లిక్ లో నడుతున్నా ఓకే మీరు గర్ల్ ఫ్రెండ్ పార్క్ లో ఉందా నచ్చ మీ అబ్బాయి గర్ల్ ఫ్రెండ్ బాక్లో అన్న లేవా తెలిసిపోయిందా మీ అందరికీ తెలిసిపోయిందా కానీ ఓకే చూద్దాలే చూడటం గాడండి మీరు సరే